హలో ఆల్, ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ ఈజీగా టిఫిన్స్లోకి యూజ్ అయ్యే టమాటో చట్నీని ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా బాగుంటుందండి, ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి ఈ చట్నీని. ఇడ్లీ దోశల్లోకే కాదండి, ఎందులోకైనా కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇందులోకి 1 టీ స్పూన్ అన్ని ఆవాలు వేసుకోవాలి. నేను చిన్న ఆవాలని వేసుకుంటున్నాను ఈ చట్నీ కోసం ఇక్కడ. అలాగే 1 టీ స్పూన్ సాయి మినపగుళ్ళను వేసుకుంటున్నాను. వీటిని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మినపప్పు కాస్త కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే ఇప్పుడు ఇందులోకి 6 ఎండుమిర్చిని అలాగే 5 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఎండుమిర్చిని కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టమోటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు కాస్త మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ అంతా పసుపును కూడా వేసుకొని మగ్గించుకోవాలి. టమోటాలు అనేవి ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు చల్లారనిచ్చి మిక్సీకి వేసుకోవాలి. మీరు ఒక్కసారి కనుక ఈ చట్నీ కనుక చేసుకున్నట్లయితే పల్లీ చట్నీని చేయడం మానేస్తారండి, అంత బాగుంటుంది. ఇడ్లీని కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇష్టపడని వాళ్ళు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం మిక్సీకి వేసుకున్న చట్నీని తాలింపు వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ని వేసుకుంటున్నాను. అదే కడాయిలోకి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ అంతా జీలకర్ర అలాగే 2 ఎండుమిర్చిని వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఒక రెమ్మ కరివేపాకుని అలాగే పావు టీ స్పూన్ ఇంగువను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని మనం మిక్సీకి వేసుకున్న చట్నీలోకి వేసేసుకుందాము. మన చట్నీ అనేది పోపు వేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ క్విక్గా తయారు చేసుకునే టమోటో చట్నీ రెసిపీ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి simplythoughtsbyanu ఛానల్ని. మరిన్ని వంటల కోసం మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching everybody.